Hi guys, ఇది అరటి చెట్టు. సో దీనికి ఏమైందంటే, మీరు ఆల్రెడీ నన్ను ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవుతుంటే మీకు అర్థమైపోయి ఉంటది, ఇది గాలికి పడిపోయింది అనమాట. సో ఈ రోజు దీని నుండి నేను ఒక జ్యూస్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. జ్యూస్ అంటే దీన్ని తీసుకెళ్లిపోయి దీన్ని పీసెస్ గా చేసి మిక్సీలో వేసి అలా కాదు జ్యూస్ అంటే, ఇక్కడే ఈ స్టెమ్ లోనే జ్యూస్ ఎలా ప్రిపేర్ అవుతుందో మీకు చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేసి అయితే వీడియో స్టార్ట్ చేయండి. ఇది చూస్తుంటే ఇక్కడ దాకా ఈ విరిగిపోయిన ఎఫెక్ట్ ఇదిగో దీనికి ఇక్కడ దాకా ఉంది.
ఆపేసి.
మనం ఏం చేద్దాం అంటే ఇక్కడికి కట్ చేసేద్దాం.
కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకి జ్యూస్ చాలా మంచిది. అండ్ ఇంకా దీనివల్ల చాలా రకాల జ్యూస్ ఉన్నాయి, అవన్నీ మనం స్లోగా డిస్కస్ చేద్దాం. దీని ప్రిపరేషన్కి మనం చాలా రకాల ఆయుధాలు వాడాం కదా, అందుకని నీట్గా క్లీన్ చేసుకుందాం వాటర్తో దీన్ని ఒకసారి.
సో మనం ఇప్పుడు అక్కడ ఒక చిన్న హోల్ చేసుకున్నాం కదా, ఆ హోల్ ని కవర్ చేసేలాగా ఈ బనానా లీవ్స్ తోనే మనం కవర్ చేద్దాం. సో ఒక మంచి బనానా లీవ్స్ తీసుకోవాలి. అండ్
సో దీన్ని కవర్ చేసేలాగా ఇలా చిన్న గుచ్చుదాం మనం. సో దీన్ని ఇలా కవర్ చేసేద్దాము.
ప్రాసెస్ అయిపోయింది. అండ్ ఇది నిండడానికి మనం చిన్న హోలే తీసాము. ఆ హోల్ నిండడానికి అట్లీస్ట్ 4 to 5 hours time పడుతుంది. సో ఇప్పుడు మార్నింగ్ 11 అయింది, మనం ఈవినింగ్ 5 కల్లా తీద్దాము, కొంచెం ఎక్కువ టైం అవుతుంది. అండ్ దాంట్లో ఎంత అమౌంట్ ఆఫ్ వాటర్ వస్తాయి చూద్దాము. అండ్ అవి వచ్చిన తర్వాత అవి యూజ్ చేస్తూ ఎలా యూజ్ చేయాలి అండ్ వాటి వల్ల బెనిఫిట్స్ ఏంటో నేను అది యూజ్ చేసేటప్పుడు చెప్తాను మీకు. సో వెయిట్ చేద్దాం.
సో ఈవినింగ్ అయింది. ఈవినింగ్ అరౌండ్ టైం వచ్చేసి 5:30 అవుతుంది. సో ఒకసారి వెళ్ళి మన banana stem juice prepare అయింది ఏం చూద్దాము రండి. ఇక్కడ నా గార్డెన్లో పెట్టిన మునగ చెట్లు అన్నమాట ఇవి. అవన్నీ వచ్చినాయి, మోస్ట్లీ అన్నీ వచ్చేసినాయి. ఈసారి మునగ చెట్లు ఎందుకు పెట్టానంటే తెలుసు కదా మనం మొరింగా పౌడర్ చేస్తామని. సో అక్కడికి ఇక్కడికి వెళ్ళి మనం లీఫ్ తెచ్చుకోవడం ఎందుకో, మన దగ్గర పెట్టేద్దామని ఈసారి ఇక్కడే ప్లాంట్స్ పెట్టేస్తాం అనమాట. కొన్ని వచ్చినాయి వాటర్. సో మేబీ మార్నింగ్ వరకు చూస్తే ఏమన్నా ఇక్కడ దాకా రావచ్చేమో. సో దీన్ని ఇప్పుడు ఈ కొంచెంతో మనం ఏం చేస్తాము, ఎర్లీ మార్నింగ్ చూద్దాము.
నెక్స్ట్ డే మార్నింగ్, ఇది ఈవినింగ్ కట్టాను అనమాట, మీకు చూపించలేదు కట్టడం. ఫుల్గా వచ్చేసినాయి చూడండి వాటర్ దీంట్లో.
స్లోగా ఒక గ్లాస్లో కలెక్ట్ చేద్దాం. చూడ్డానికి వాటర్ లాగా ఉన్నాయి, మరి టేస్ట్ ఎలా ఉంటుందో నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఒకసారి ఈ జ్యూస్ని బనానాతో కంపేర్ చేద్దాం. ఈ జ్యూస్లో అసలు షుగర్స్ ఉండవు, చాలా తక్కువ క్యాలరీస్ అండ్ మన బాడీని ఎప్పుడూ హైడ్రేటెడ్గా అండ్ కూల్గా ఉంచడానికి ఈ జ్యూస్ అయితే చాలా హెల్ప్ అవుతుంది. ఇందులో హై ఫైబర్స్ ఉంటాయి, సో డైజెషన్కి చాలా బాగా హెల్ప్ అవుద్ది. And potassium, vitamin B6 and antioxidants కూడా ఉంటాయి ఇందులో. ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిది. డైరెక్ట్గా తీసుకోకుండా 50% వాటర్ మరియు 50% ఈ జ్యూస్ మిక్స్ చేసుకొని తాగితే మంచిది. టేస్ట్ అయితే వాటర్లో మిక్స్ చేసుకొని తాగేది కదా, నాకు అంతకేమీ డిఫరెన్స్ తెలియట్లేదు. ఇది కొంచెం లైట్గా ఎక్కడో కొంచెం స్వీట్గా అనిపించింది నాకు. మనం ముందు చెప్పుకున్నట్టు కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదని చెప్పాను కదా, నిజంగానే వాళ్ళకి చాలా మంచిదంట. నేను కొంచెం రీసెర్చ్ చేసిన తర్వాత నాకు తెలిసింది. అలాగని బాగా సివియర్లో కొంచెం పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్న వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. లైక్ ఇనీషియల్ డేస్లోనే జస్ట్ వాటర్ తాగితే తగ్గిపోతుంది అంటారు కదా, ఆ స్టేజ్ ఉన్న వాళ్ళు ఇది weekly 2 or 3 times weekly early morning కానీ లేదా ఏదో ఒక టైం, నైట్ టైమ్స్ తీసుకోకూడదంట. మార్నింగ్, ఆఫ్టర్నూన్ ఆర్ ఈవినింగ్ ఈ 3 టైమ్స్లో ఏ టైం అయినా తీసుకోవచ్చు. అండ్ అలానే నార్మల్గా ఎవరైనా వెయిట్ లాస్ అవుదాం అనుకున్నా ఈ జ్యూస్ ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా మంచిదంట. అండ్ జిమ్స్కి వెళ్ళే వాళ్ళకి అండ్ ఇలాగ పొలం పనులు చేసే వాళ్ళకి ఎక్కువ స్వెట్ ద్వారా వాటర్ అనేవి పోతూ ఉంటాయి. సో వాళ్ళ బాడీ ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉండదు, ఎందుకంటే స్వెట్ రూపంలో వాటర్ మొత్తం పోతూ ఉంటుంది కాబట్టి. సో అలాంటి వాళ్ళు జిమ్స్ వెళ్ళే వాళ్ళు కానీ లేదా హెవీ వర్క్ చేసే వాళ్ళు కానీ వాళ్ళు కూడా ఈ బనానా స్టెమ్ జ్యూస్ని కన్జ్యూమ్ చేసుకోవచ్చు. సో నా డైలీ రొటీన్లో నేను ఎర్లీ మార్నింగ్ మునగాకు పౌడరు ఒక హాఫ్ టేబుల్ స్పూను ఒక పావు లీటర్ హాట్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగుతాను. దాంతోపాటు ఇప్పుడు ఈ బనానా జ్యూస్ కూడా ఇంక్లూడ్ చేస్తాను వీక్లీ 2 or 3 times. So మీరు కూడా ఈ మునగాకు పౌడర్ని ఆర్డర్ చేసుకుందాం అనుకుంటే ఈ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మీరు ఎలా యూజ్ చేసుకోవాలో తెలియకపోతే అప్పుడే నన్ను అడగచ్చు. ఆర్ మన ఛానల్లో ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలాంటి I mean weight loss అవ్వాలంటే ఎలా యూజ్ చేసుకోవాలి, డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎలా యూజ్ చేసుకోవాలి, ఇవన్నీ మన ఛానల్లో ఎప్పుడు అప్డేట్ వస్తూ ఉంటాయి. ఆ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా లేదంటే ఏం చేయాలో తెలుసు కదా, వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం జరిగినా మన మంచికే అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ని బిల్డ్ చేసుకుందాం. ఎందుకంటే నేను ఇంత చిన్న దుంపని తీసుకొచ్చి పెట్టాను అనమాట, ఇంత చెట్టు. సో నా ఫామ్లో నేను అరటి చెట్లు పెట్టిన తర్వాత ఈ అరటి చెట్టుకే ఫస్ట్ గెల వచ్చిందనమాట. సో నేను చాలా హ్యాపీ అయ్యాను ఆ గెల చూసిన తర్వాత. బట్ డిసప్పాయింటెడ్గా ఒక పెద్ద గాలి వల్ల చెట్టు పడిపోయింది. సో ఒకప్పుడు కొంచెం నేను డిసప్పాయింట్ అయ్యాను. కానీ ఏది జరిగినా మన మంచికే అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ నాలో ఉండడం వల్ల ఈ జ్యూస్ మనం ఇలా బనానా వేస్ట్ నుండి ఒక వేస్ట్ చెట్టు ఇలా పడిపోతే దాని నుండి ఈ జ్యూస్ ప్రిపేర్ చేసుకోవచ్చని నేను స్లోగా రీసెర్చ్ చేసిన తర్వాత తెలుసుకున్నాను. సో మీరు కూడా అలాంటి ఒక పాజిటివ్ యాటిట్యూడ్ని బిల్డ్ చేసుకోండి. సో చూద్దాము ఈరోజు ఈవినింగ్ కూడా జ్యూస్ వచ్చిందో లేదో దీంట్లో.
యా, కొంచెం అయితే వచ్చింది. ఇలా ఎన్ని డేస్ వస్తుందో నాకు కూడా తెలీదు. చూద్దాం ఈసారి ఇది ఎన్ని డేస్ ఇలాగా వాటర్ దీంట్లో వస్తాయో, అలా ఎన్ని డేస్ జ్యూస్ వస్తుందో నేను అప్కమింగ్ రీల్స్లో మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఆ అప్డేట్ మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching the video. Have a great day.